జై శ్రీరామ్. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఓ గ్రామంలో జరిగిన ఒక రాక్షస చర్య ప్రస్తుతము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను కొంత కదిలిస్తున్నది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయం మీద చర్చ నడుస్తుంది, తీవ్రంగా చర్చ నడుస్తుంది. అసలు ఏంటిది, ఏం జరిగింది అనే దాని మీద ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరము, మీడియా ద్వారా వివరణ ఇవ్వాల్సిన అవసరం చాలా మందికి ఉంది, ఇవ్వాల్సిందే. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పండి. ఉద్రిక్తతలకు దారితీసే వాతావరణాన్ని దయచేసి ఎవ్వరూ తయారు చేయవద్దు. తప్పు జరిగితే తప్పు జరిగిన వారికి శిక్ష పడాలని అందరూ కోరుకుంటారు. ఇక్కడ కులము మతము సంబంధం లేదు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలి. కానీ ఆ తప్పు చేసిన వాని మతస్థులందరూ కూడా శిక్ష అనుభవించాలనేది కొంత ఇబ్బందికరమైన వాతావరణంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా ఉద్రిక్తతలకు దారితీసే వాళ్ళు చాలా ఓపికగా ఉండాలని Telangana Samna కోరుకుంటుంది. అసలు విషయానికి వస్తే, తేదీ 31-8-2024 రోజున దేవుగూడ గ్రామానికి చెందిన 45 సంవత్సరాలు గల ST Gond కులంలో చెందిన మహిళ జైనూరుకు పని మీద వచ్చి అక్కడి నుండి ఆమె యొక్క తల్లిగారు ఊరు అయిన సోయంగూడకు నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో రాఘవపూర్ దాటిన తర్వాత ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాహనంతో గుద్దినాడని తెలిసి ఆమెను హాస్పిటల్కు తరలించగా అక్కడి నుండి గాంధీ హాస్పిటల్ హైదరాబాద్ పంపినారు. తర్వాత తేదీ 1-9-2024 రోజున సిర్పూర్ you police స్టేషన్లో ఆమె యొక్క తమ్ముడు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి విచారిస్తున్న క్రమంలో ఆమె నిన్నటి రోజు అనగా 2-9-2024 రోజున ఆమె స్పృహలోకి వచ్చినది అని తెలియగా సిర్పూర్ యు పోలీసులు బాధితురాలు చికిత్స పొందుతున్న దవాఖానకు వెళ్లి ఆమెను విచారించగా ఆమె తెలిపిన విషయం ఏమనగా, తన తల్లిగారింటికి సోయంగూడకు వెళ్ళడానికి జైనూరు నందు వేచి చూస్తున్న సమయంలో జైనూరు సోను పటేల్ గూడాకు చెందిన ఆటో డ్రైవర్ ఒక వ్యక్తి ఆటో డ్రైవర్ ఆటోలో ఎక్కి తన గ్రామంలోకి వెళ్తున్న క్రమంలో రాఘవపూర్ దాటిన తర్వాత ఆటో డ్రైవర్ బలాత్కారం చేయడానికి ప్రయత్నించగా ఆమె కేకలు వేయడంతో ఆమెను వదిలివేసినాడు. ఆమె ఈ విషయము తన మీద కేసు పెడుతుందేమో అని అనుమానించి ఆమెను చంపాలనే ఉద్దేశంతో కర్రతో కొట్టగా తాను స్పృహ తప్పి పడిపోయిందని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. స్పృహ తప్పి పడిపోగా చనిపోయిందని అనుకొని రోడ్డు మీదనే పడవేస్తే యాక్సిడెంట్గా అనుకుంటారని భావించి రోడ్ డ్రైవర్ మీ రోడ్డు మీద పడవేసి వెళ్ళిపోయినాడు అనేది అసలు యాక్చువల్గా జరిగిన విషయం. అంటే ఫస్ట్ ఏంటంటే, ఈమె వెళ్తున్న క్రమంలో కూడా డ్రైవర్ ఒక వ్యక్తి, ఒక మతానికి చెందిన వ్యక్తి, వాళ్ళు ఎవరైతే ఏంటి, ఒక మతం రాక్షసుడు, అది ఏ మతంలో అయితే ఏంటి, వాడు ఆమెను బలాత్కారం చేయడానికి ప్రయత్నించిండు. ఆమె ప్రతిఘటించేసరికి వాడు ఆమెను కొట్టిండు. కొట్టి అక్కడ రోడ్డు మీద పడేసిండు. ఆమె చనిపోయింది అనుకున్నాడు, లేకపోతే రోడ్ యాక్సిడెంట్గా చిత్రీకరిద్దామని అనుకున్నాడు. ఆమె స్పృహ వచ్చింది, ఆమె వచ్చేసింది. తర్వాత అందరూ రోడ్ యాక్సిడెంట్ అని అనుకున్నారు. యాక్చువల్గా పోలీసులు వెళ్ళి ఆమెను స్పృహ వచ్చినాక విచారణ చేస్తే కాదు, ఇట్లా జరిగిందని చెప్పి ఆమె చెప్పింది. ఇది అసలు అక్కడ జరిగింది. దీనివల్ల అక్కడ స్థానికంగా చాలా ఉద్రిక్తతలు దారితీసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే విషయం ఏంటంటే, ఎవడో ఒక మూర్ఖుడు చేస్తే ఆ మూర్ఖుడికి సంబంధించిన మతస్థులందరూ బాధ్యులు కాదు అనేది దయచేసి జనం ఓపిక పట్టాలి. అది ఎవరికైనా వర్తిస్తుంది. ఒక అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా కొంచెం ఓపికగా ఉండడం అనేది ఇలాంటి సమయంలో చాలా అవసరమని చాలామంది చెప్తున్నమాట. asadoddinowasi ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మంత్రి సీతక్క వెళ్ళి పరామర్శించింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ జరిగిన ఆ రాక్షసత్వానికి ప్రతీకగా ఉన్న వానికి ఎంత తొందరగా శిక్ష పడితే అంతగా అక్కడ ప్రశాంత వాతావరణం ఉంటుందన్న వాతావరణం మటుకు అక్కడ కనిపిస్తుంది. జై శ్రీరామ్.